మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచుకోవడంలో వ్యాయామం ఎలాంటి పాత్ర పోషిస్తుందో తెలుసుకోవాలనుకున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Let's go. Hi, I'm sivasurampudi, I'm mindfulness coach. మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో వ్యాయామం ఎలాంటి పాత్ర పోషిస్తుందో తెలుసుకునే ముందు నాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో ఎన్నో మీకు ఉపయోగపడే మైండ్ఫుల్నెస్ టెక్నిక్స్ గురించి, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా సరే, స్ట్రెస్ కానివ్వండి, anxiety, over thinking, sleeping problem, అదేవిధంగా బ్రీతింగ్ ప్రాబ్లం, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మైండ్ఫుల్నెస్ టెక్నిక్స్ యూజ్ చేసి సింపుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇవి ఏ కారణాల చేత మీకు వచ్చిందో ఆ కారణాలు మీరు ఫైండ్ అవుట్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాన్ని మీరు అధిగమించచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో అందులో భాగంగా ఈ వీడియోస్ అనేది మీకోసం నేను ఎంతో టైం అనేది స్పెండ్ చేసి నేను రికార్డింగ్ చేయడం జరిగింది. సో మీకు అప్లోడ్ జరిగింది ఫ్రెండ్స్. అందులో లైవ్ లైవ్ కూడా ఉంటుంది. మీకు ప్లేలిస్ట్ కావాలంటే మీకు ఏ ప్రాబ్లం సంబంధించిన దానికి రిలేటివ్గా ఒక ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు నా యొక్క వీడియోస్ని వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా యొక్క ఛానల్ని మీకు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఫ్రెండ్స్కి, మీ యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో లింక్ని షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయం అభిప్రాయం మీ యొక్క కామెంట్ సెక్షన్లో పెట్టినట్లయితే, తెలియజేసినట్లయితే నేను మంచి మంచి కంటెంట్తో మీకు ఎలా అవసరమైతే ఆ రకంగా నేను వీడియో అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. మీకు చక్కగా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మనం ఇంతకీ వీడియోలోకి వెళ్దామా? Let's go. So friends, నిద్ర నాణ్యతను మెరుగుపరచుకోవడంలో వ్యాయామం అనేది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది, అవునా కదా? అసాధారణ శారీరక శ్రమ మీ నిద్రకు ప్రయోజనం చేకూర్చే టెన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది టెన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు షేర్ చేయబోతున్నాను. ఓకే, పాయింట్ నెంబర్ వన్. ఈ పాయింట్ నెంబర్ వన్లో చూసినట్లయితే సిర్కాడియన్ రిథమ్ని నియంత్రిస్తుంది. వ్యాయామం మీ అంతర్గత శరీరంలో ఒక చూడండి, మనం ఒక వాచ్ అనేది ఎలా రన్ అవుతుంది, ఒక గడియారం ఎలా తిరుగుతుందో మన అంతర్గత శరీర గడియారంలో కూడా అలాంటి గడియారం గడియారం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సిర్కాడియన్ రిథమ్ని సంకలించడంలో సహాయపడుతుంది. దీనివలన మనకి స్థిరమైన నిద్ర అనేది పట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా సులభంగా నిద్ర అనేది మనకి పట్టడం జరుగుతుంది. అదేవిధంగా పాయింట్ నెంబర్ టూ, ఈ పాయింట్ నెంబర్ టూలో చూసినట్లయితే నిద్ర ప్రారంభ జాప్యాన్ని తగ్గిస్తుంది అనమాట. శారీరక శ్రమలో నిమగ్నం అవడం వల్ల మీరు వేగంగా నిద్రపోవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేసే వ్యక్తులు నిద్రపోవడానికి ప్రయత్నించిన వారితో పోలిస్తే తక్కువ సమయాన్ని వెచ్చిస్తారనమాట. పాయింట్ నెంబర్ త్రీ, ఈ పాయింట్ నెంబర్ త్రీలో చూసినట్లయితే నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఎలా? మీరు ఈ యొక్క వ్యాయామాలు ఏవైతే ఉన్నాయో లోతైన నిద్రను పెంచుతుంది అనమాట అండి. ఇది శారీరకంగా పునరుద్ధరించే నిద్ర దశ, గాఢ నిద్ర, రోగ నిరోధక పనితీరును పెంచడంలో సహాయపడుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు గుండెకు కూడా ఒక సానుకూలంగా ఉంటుంది.
ఆందోళన ఆందోళనను నియంత్రించడంలో కూడా ఇది చాలా అద్భుతమైన ఒక ఔషధంగా పనిచేస్తుంది అనమాట. ఏది మనకు నిద్ర ప్రశాంతత ప్రశాంతకరమైన నిద్ర పట్టడానికి ఈ యొక్క వ్యాయామాలు అనేది, అంటే ఈ ఎక్సర్సైజ్లు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. సో ఈ యొక్క ఎక్సర్సైజ్లు చూడండి, ఈ యొక్క వ్యాయామాలు చేయడం వల్ల మరొక పాయింట్ ఏంటంటే పాయింట్ నెంబర్ ఫోర్లో చూసినట్లయితే నిద్ర ఏవైతే స్లీపింగ్ ప్రాబ్లమ్స్తో ఉన్నారో వాటి యొక్క లక్షణాలు తగ్గిస్తుంది అనమాట. రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల నిద్రలేమి లక్షణాలు తగ్గుతాయి. ఈ పరిస్థితుల్లో బాధపడేవారు సులభంగా నిద్రపోవడానికి, ఎక్కువసేపు నిద్రపోవడానికి సహాయపడుతుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, ఈ పాయింట్ నెంబర్ ఫైవ్లో చూసినట్లయితే మనకు ఒత్తిడిని తగ్గిస్తుంది, అదేవిధంగా ఆందోళన కూడా తగ్గిస్తుంది. ఇది రెగ్యులర్ వ్యాయామాలు చేయడం వల్ల ప్రశాంతమైన నిద్ర అనేది పడుతుంది. మంచి రాత్రి నిద్రకు సాధారణ అవరోధాలు, శారీరక శ్రమ, ఎండార్ఫిన్ ఎండార్ఫిన్ల ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది అనమాట. ఇవి మన సహజ మూడు లీటర్లు అనమాట. అంటే మూడ్ని కలిగించేటువంటి ఒక కెమికల్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, హ్యాపీనెస్ని కలిగించేటువంటి కెమికల్స్. ఇది ఎలా వస్తుంది? మనం ప్రతిరోజు ఏవైతే యాక్టివిటీస్ చేస్తుంటామో, ఈ యొక్క వ్యాయామాలు ఏవైతే చేస్తామో వీటి వల్ల ఏంటంటే ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తుంది అనమాట. దీనివల్ల ఇలా జరుగుతుంది. అదేవిధంగా మనకు మూడ్ని నియంత్రిస్తుంది అనమాట అండి. అంటే బాగా డల్ అయిపోతుంటాం, ఎక్కువగా బాగా నీరసం నీరసం పడుతుంటాం, అవునా కదా ఫ్రెండ్స్? బాగా స్లో అయిపోతుంటాం. ఏదైనా చిన్న యాక్టివిటీ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే నేను ఎక్కువగా చేసామన్న ఫీలింగు మీకు ఇది అవుతుంది, అవునా కదా? సో అలాంటి దాని నుంచి కూడా మీరు ఈ యొక్క ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ నిద్ర నిద్ర అనేది ప్రశాంతమైన నిద్ర అనేది పట్టడం జరుగుతుంది అనమాట. సో ఇవి ఎప్పుడైతే నిద్రకు దారితీస్తుంది. అదేవిధంగా పాయింట్ నెంబర్ సెవెన్, ఈ పాయింట్ నెంబర్ సెవెన్లో చూసినట్లయితే మీకు పగటిపూట అనేది మీరు మంచి అలర్ట్గా ఉండడానికి ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఏది? ఈ యొక్క ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఎప్పుడైతే మనకి ప్రశాంతమైన నిద్ర పడుతుందో చూడండి, పగటిపూట ఎలా ఉంటాం మనం, చాలా అలర్ట్గా ఉంటామండి. మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడం ద్వారా వ్యాయామం పగటిపూట మీరు మరింత అప్రమత్తంగా శక్తివంత శక్తివంతంగా అనుభూతి చెందడానికి సహాయపడుతుంది. ఇది మెరుగైన నిద్ర నిద్ర విధానంను ప్రోత్సహిస్తుంది అనమాట అండి. పాయింట్ నెంబర్ ఎయిట్, ఈ పాయింట్ నెంబర్ ఎయిట్లో చూసినట్లయితే స్లీప్ ఆప్నియా తీవ్రతను తగ్గిస్తుంది. స్లీప్ ఆప్నియా ఉన్న వ్యక్తులకు సాధారణ శారీరక శ్రమ ఈ పరిస్థితి యొక్క తీవ్రతను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మెరుగైన నిద్ర నాణ్యతకు దారితీస్తుంది. పాయింట్ నెంబర్ నైన్, ఈ పాయింట్ నెంబర్ నైన్ చూసినట్లయితే ఫ్రెండ్స్ నిద్ర విధానాలను మెరుగుపరుస్తుంది అనమాట. ఈ యొక్క వ్యాయామం, ఎక్సర్సైజ్లు ఏవైతే ఉంటాయో క్రమబద్ధకమైన నిద్ర విధానాన్ని ఏర్పాటు చేయడంలో సహాయపడుతుంది. ఇది స్థిరమైన నిద్ర షెడ్యూల్ను సులభతరం చేస్తుంది అనమాట. పాయింట్ నెంబర్ టెన్, ఈ పాయింట్ నెంబర్ టెన్లో చూసినట్లయితే రిలాక్సేషన్కు ప్రోత్సహిస్తుంది అనమాట. శారీరక శ్రమ, ముఖ్యంగా ఏరోబిక్ వ్యాయామం విశ్రాంతిని కలిగించే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. విశ్రాంతి తీసుకోవడానికి, నిద్ర కోసం శరీరాన్ని సిద్ధం చేయడానికి సహాయపడుతుంది అనమాట.
ఓకే, సో మరొకసారి ఈ పాయింట్స్ మనం రివ్యూ చేసుకుందాం ఫ్రెండ్స్. పాయింట్ నెంబర్ వన్ చూసినట్లయితే ఆర్కాడియన్ రిద రిథమ్ని నియంత్రిస్తుంది. అదేవిధంగా పాయింట్ నెంబర్ టూలో చూసినట్లయితే నిద్ర ప్రారంభ జాప్యాన్ని తగ్గిస్తుంది. పాయింట్ నెంబర్ త్రీ నిద్ర నాణ్యతకు మెరుగుపరుస్తుంది. ఏది ఏవైతే మనం ఎక్సర్సైజ్ చేస్తుంటామో ఇవన్నీ కూడా మనకు నిద్రపడేటటువంటి టెన్ ఇంపార్టెంట్ పాయింట్స్లో మీకు చర్చిస్తున్నాం ఫ్రెండ్స్, చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాయింట్ నెంబర్ ఫోర్లో చూసినట్లయితే నిద్రలేమి లక్షణాలను తగ్గిస్తుంది. పాయింట్ నెంబర్ ఫైవ్ చూసినట్లయితే ఒత్తిడి ఆందోళన తగ్గిస్తుంది. పాయింట్ నెంబర్ సిక్స్ మన మూడ్ని నియంత్రిస్తుంది. పాయింట్ నెంబర్ సెవెన్ పగటిపూట అలర్ట్ని మనం పెంచు పెంచుతుంది అనమాట, మనం అలర్ట్గా ఉండడానికి. అదేవిధంగా పాయింట్ నెంబర్ ఎయిట్లో చూసినట్లయితే స్లీప్ ఆప్నియా తీవ్రతను తగ్గిస్తుంది. పాయింట్ నెంబర్ నైన్ నిద్ర విధానాన్ని మెరుగుపరుస్తుంది. పాయింట్ నెంబర్ టెన్ రిలాక్సేషన్ ప్రోత్సహిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఈ యొక్క వ్యాయామాలు ఈ యొక్క ఎక్సర్సైజ్లు ఏవైతే ఉంటాయో ఇవి చేయడం వల్ల మనకి మెరుగైన నిద్ర పట్టడంలో ఎలా సహకరిస్తున్నాయో ఈ యొక్క టెన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత సరికొత్త వీడియోస్తో ఈ యొక్క స్లీపింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఒక మంచి టాపిక్ ఉందో ఆ టాపిక్తో మీ ముందుకు వెళ్ళే ముందు నేను ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ఫుల్నెస్ టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో నేను త్వరలో ఒక ఫ్రీ నైంటీ మినిట్స్ వెబినార్ అనేది నేను కండక్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ యొక్క మైండ్ఫుల్నెస్ టెక్నిక్స్ యూస్ చేసి ఎవరైతే స్లీపింగ్ ప్రాబ్లమ్స్తో, స్ట్రెస్తో, అదేవిధంగా ఓవర్ థింకింగ్తో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారి కోసం నేను నైంటీ మినిట్స్ ఫ్రీ వెబినార్ అనేది నేను జూమ్ జూమ్ ద్వారా లైవ్ సెషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జూమ్ లైవ్లో చాలా చాలా ఇంపార్టెంట్ మన మైండ్కి సంబంధించినటువంటి చాలా అద్భుతమైన టెక్నిక్స్ మీరు నేర్చుకోవడం జరిగింది. ఆ నేర్చుకున్నటువంటి టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో మీ లైఫ్లో మీకు ప్రశాంతమైన నిద్ర పట్టడానికి సో చాలా రకాలుగా ఇది చాలా ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనం బయటపడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ లింక్ అనేది కింద మీకు కామెంట్ సెక్షన్లో పెట్టడం, సారీ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆ లింక్ క్లిక్ చేసి నా యొక్క గ్రూప్లోకి జాయిన్ అయినట్లయితే మీకు జూమ్ లింక్ లైవ్ అనేది లైవ్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది friends. Thank you so much. నా ఛానల్లో ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Shiva.